మీకు గుర్తు ఉండుంటే కొన్ని పాత సినిమాల్లో ఆ విలన్కి హీరోకి ఫైట్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో పోలీసులు వచ్చి క్లైమాక్స్లో your under arrest అని చెప్పేసి ఒక డైలాగ్ కొడతారనమాట. అంటే వీళ్ళు చేసేది ఏముండదు, అంత అయిపోయిన తర్వాత లాస్ట్లో వచ్చి ఏదో ఒక షో ఆఫ్ కోసం వస్తారనమాట. ఈరోజు ఇండియాలో sebi యొక్క రోల్ కానీ వాళ్ళ యాక్షన్ కానీ సేమ్ అట్లానే ఉంది. గత మూడు నుంచి నాలుగు సంవత్సరాల్లో market లో చాలా రకాల ఫ్రాడ్స్, ఇన్సిడెంట్స్ అన్ని జరిగిపోయిన తర్వాత ఇప్పుడేదో కొత్త రకమైన యాక్షన్స్, ఒక మంచి ప్లాన్స్ వస్తున్నట్టుగా యాక్టింగ్ చేస్తూ ఉన్నారు. కానీ గత మూడు సంవత్సరాలుగా వీళ్ళు కేవలం నిద్రమత్తులో ఉన్నారని చెప్పి నేను చెప్పగలను. ఎందుకంటే ఒక మినిమం సపోర్ట్ కూడా వాళ్ళు లీగల్ ఫ్రేమ్వర్క్లో ఉన్న వాళ్ళకి వీళ్ళు ఎటువంటి సపోర్ట్ కూడా ఇవ్వలేదు. ఇల్లీగల్గా బిజినెస్ చేసే వాళ్ళు పూర్తిగా వదిలేశారు. sebi యొక్క లూప్ హోల్స్ కానీ sebi యొక్క చేతకానితనం వల్ల చాలామంది influencers ఈరోజు market లో కొన్ని వందల కోట్లు సంపాదించారు. sebi ని నమ్ముకుని లేకపోతే sebi రూల్స్ని పాటిస్తూ దాని గైడ్ లైన్స్ని పాటిస్తూ ఉన్న చాలామంది జెన్యూన్ అడ్వైజర్స్ ఈవెన్ లక్ష రూపాయలు కూడా ఇన్కమ్ ఎర్న్ చేయలేని సందర్భాలు ఉన్నాయి. ఈరోజు మనం తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఈ దేశంలో వంద కోట్ల జనాభా, పది కోట్ల మంది ఇన్వెస్టర్స్ ఉన్న ఈ దేశంలో కేవలం తొమ్మిది వందల మందే రిజిస్టర్డ్ అడ్వైజర్స్ ఉన్నారు. అందులో కేవలం వంద మంది యాక్టివ్ అడ్వైజర్స్ ఉన్నారు. అంటే ఎంత వరస్ట్ సిచ్యువేషన్ ఇకో సిస్టమ్ ఉందో మనం ఆలోచన చేసుకోవాలి. మరోవైపు కొన్ని వేల మంది YouTubers, కొన్ని వేల మంది సోషల్ మీడియా గురూస్ అయితే పుట్టుకొచ్చారు. వీళ్ళందరి ఇన్కమ్ మీద, వీళ్ళందరూ ఆనెస్టీ మీద ఎటువంటి యాక్షన్ అయితే ఈ రోజు వరకు లేదు. ఇంకేదో యాక్షన్ చేస్తామని చెప్పేసి గొప్పలు చెప్తా ఉన్నారు తప్ప ఎక్కడ కూడా సీరియస్ యాక్షన్ అయితే తీసుకోవట్లేదు. ఇది sebi యొక్క చేతగానితనం అని చెప్పి నేను చెప్పగలను.